అదే విధంగా రెండోది బిజినెస్ లాగడానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి టర్కీ వాళ్ళు ఇచ్చినటువంటి పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆయుధాలన్నీ ఏమైనాయి? భారతదేశం అన్ని గాలి గాలి లేపేసింది ఇండియన్ గవర్నమెంట్, ఇండియన్ మిలిటరీ. అంటే ఏంది, వీళ్ళకు అన్ని దేశాలకు మళ్ళీ ఏంది మేము డిస్ట్రిబ్యూట్ చేయాలి, మా దగ్గరికి కొనుగోలు చేయడానికి రావాలి, మా ఆర్థిక వ్యవస్థ మళ్ళీ డబల్ కావాలి. ఇప్పుడు 10 రూపాయలు ఉన్నటువంటి వస్తువుని ఏం చేస్తారు వాళ్ళు? దాన్ని 100 రూపాయలకు అమ్ముతాడు. అంటే గవర్నమెంట్ వాళ్ళ అమెరికా గవర్నమెంట్ లాభమే కదా, వారికి అవసరం కాబట్టి కంపల్సరీ తీసుకోవాలి. తీసుకోకుంటే ఇక్కడ ఇండియా చేస్తే ప్రాణాలు పోతాయి మన వేస్తే గిట్ట అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకుంటూ మేము ఆ దేశానికి మేము హెల్ప్ చేసినాము, ఆ దేశంలో మేము లేకుంటే అమెరికా లేకుంటే లేదని చెప్పి చెప్పుకోవడానికి కోసం ఈ ట్రంప్ చేస్తున్నటువంటి ఇవన్నీ నాటకాలు. అదే మన భారతదేశం చేస్తాడు, అది చేయలేడు. ఎందుకంటే మన గవర్నమెంట్ స్ట్రాంగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అట్లా. అది ముఖ్యంగా ట్రంప్ పాయింట్ ఏంటంటే బిజినెస్ రావాలి, దేశానికి మేము హెల్ప్ చేసినామని చెప్పే విధంగా ఉండాలని చెప్పి చేస్తాడు పబ్లిక్ కోసం.
ఆహా! పబ్లిసిటీ కోసం.
ఇప్పుడు ఏమనుకుంటారు ప్రజలు కూడా ఏమనుకుంటారు, అదే ప్రపంచ దేశాలు అన్నింటిలో అమెరికా టాప్ అటు అన్ని దేశాలకు సహాయం చేస్తుంది అంటే అక్కడ ఉన్నటువంటి ఆ దేశం ఆర్థిక వ్యవస్థ సూపర్ ఉంది కావచ్చు అని చెప్పేసి పెట్టుబడులు కానీ అవి కానీ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. ఏ దేశంలో ఇప్పుడు హెల్ప్ చేస్తున్నటువంటి దేశంకు ఉన్నదంటే పెట్టుబడులు కూడా అక్కడికి వెళ్ళిపోతాయి కదా, బిజినెస్ కూడా అక్కడే నడుస్తుంది కాబట్టి కంపల్సరీ ట్రంప్ ఒక క్రియేట్ చేస్తున్న నాటకం ఇదంతా. అది మెయిన్ థింగ్. ట్రంప్ చేస్తున్నటువంటి బిజినెస్, అసలు ట్రంప్ చేస్తున్న బిజినెస్ అనాలి మనం. దేశాలకు హెల్ప్ చేస్తామంటాడు, బిజినెస్ రూపంగా డబ్బులు రాబట్టుకుంటాడు. ఇవాళ చేసుకుంటే టర్కీని ఏం చేసింది భారతదేశం, ఇలా పాకిస్తాన్ సపోర్ట్ చేసిన టర్కీని ఇవాళ అక్కడ ఉన్నటువంటి బిజినెస్ లావాదేవీలు అన్నిటిని కూడా అక్కడ నుంచి ఆపేసింది. వస్తు రవాణాలు అన్ని చేసి ఇలా భారతదేశం నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి వస్తువులు ఎందుకు ఆపేసింది? ఇలా నువ్వు ఒక శత్రు దేశమైనటువంటి ఒక ఉగ్రవాద దేశమైనటువంటి దేశాలకు మీరు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి భారతదేశం ఆపేసినప్పుడు అప్పుడు ఏం చేస్తున్నాడు? అక్కడ ఉన్నటువంటి దేశంకు మళ్ళీ మేము ఏ దేశం అయితే వీక్నెస్ ఉంది, ఏ దేశం అయితే డబ్బులు లేవని చెప్పి దేశాన్ని ఫస్ట్ సెలక్షన్ చేసుకుంటాడు. భారతదేశంతో ఏమన్నాడు ట్రంప్? మేము పాకిస్తాన్ ఉంచాము, భారత్ మీద కచ్చగట్ట ఊరుకునే సమస్యనే లేదు అని చెప్పేసి మాట్లాడాడు. తర్వాత ఏం చేసిండు? ఇరు దేశాల మధ్య ఒప్పందం తీసుకొస్తా అని చెప్పేసి అదొక నాటకం చేసిండు. ఎందుకంటే ఇప్పుడు అట్లా ఒప్పందం చేయడం వల్ల పాకిస్తాన్ కూడా అక్కడ నుంచి మెటీరియల్స్ కానీ ఆయుధాలు కానీ కొనడానికి కోసం ఒక బిజినెస్ రూపంగా చేస్తాడు.
సీజ్ ఫైర్ తీసుకొచ్చి.
మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండు? మళ్ళీ టర్కీ దగ్గర పోయిండు. మేము మీకు దేశానికి హెల్ప్ చేస్తున్నామని ఇటు బిజినెస్ రూపంగా బిజినెస్ డబ్బులు రాబట్టుకోవడము, ఇటు దేశానికి హెల్ప్ చేస్తున్నటువంటి పేరు ఒకటి. అట్లా ఆ విధంగా ట్రంప్ చేస్తుండు కాబట్టి ఎంత ఏం చేసినా కూడా భారతదేశము ఈ అన్ని దేశాల కన్నా పవర్ఫుల్ దేశం కాబట్టి కంపల్సరీ టర్కీ ఎంత చేసినా పాకిస్తాన్ ఎంత చేసినా కూడా భారతదేశం వీళ్ళని అందరినీ గాలిలో గాలిని లేపేస్తుంది, అట్లనే లేపేస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.